అందరికీ నమస్కారం. రాష్టమంతా షాక్, సుప్రీం కోర్టు సంచలన తీర్పును అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. ఎలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సుప్రీంకోర్టు మరో కీలక తీర్పు అయితే ఇచ్చేసింది. ఆ వివరాలు చూస్తే స్టాంపింగ్ చేయకపోయినా మధ్యవర్తిత్వ ఒప్పందాలు అయితే చెల్లుతాయని సుప్రీంకోర్టు కీలక తీర్పు ఇచ్చింది. సాధారణంగా మనం ఎవరైనా కూడా ఏదైనా ఒప్పందం చేసుకున్నట్టయితే దానికి స్టాంప్ పేపర్లు, సంతకాలు ఇవన్నీ కూడా చేస్తుంటారు. సో ఇప్పుడు సరిపడినంత స్టాంపింగ్ చేయకపోయినా కూడా, సరిపడినంత స్టాంపింగ్ లేకపోయినా, మొత్తానికి స్టాంపింగ్ చేయకపోయినా కూడా రెండు పక్షాలు కుదుర్చుకున్న మధ్యవర్తిత్వ ఒప్పందాలు అయితే చెల్లుబాటు అవుతాయని సుప్రీంకోర్టు పేర్కొంది. స్టాంపింగ్ లోపం పరిష్కరించుకోదగ్గ అంశమేనని, దీని కారణంగా ఒప్పందం చెల్లుబాటు కాకుండా పోదని ఈ మేరకు బుధవారం ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ గారి నేతృత్వంలో 7 సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం కీలక తీర్పు వెలువరించింది. స్టాంపింగ్ చేయని మధ్యవర్తిత్వ ఒప్పందాలు చెల్లవంటూ ఏప్రిల్లో 5 సభ్యుల ధర్మాసనం ఇచ్చిన తీర్పును తోసిపుచ్చింది. ప్రాథమికంగా మధ్యవర్తిత్వ ఒప్పందం ఉందా లేదా అన్నదే సంబంధిత కోర్టు చూడాలని, స్టాంపింగ్ అంశం అనేది మధ్యవర్తిత్వ ట్రిబ్యునల్ పరిధిలోకి వస్తుందని తెలిపింది. సాధారణంగా ఏవైనా అగ్రిమెంట్లు అవి చేసుకున్నప్పుడు సంతకాలు అవి కూడా పెట్టుకుంటారు. కానీ ఒక్కొక్కసారి సరిపడినంత స్టాంప్ డ్యూటీగా కానీ పైన స్టాంప్స్ కానీ కరెక్ట్గా ఉండకపోయినప్పటికీ కూడా అవి చెల్లవని చెప్తుంటారు. సో ఇప్పుడైతే కనుక సుప్రీంకోర్టు కీలక తీర్పు ఇచ్చింది. స్టాంపింగ్ చేసినా సరిపడినంత స్టాంపింగ్ లేకపోయినా ప్రాబ్లం లేదు, మధ్యవర్తిత్వ ఒప్పందాలు అయితే కనుక చెల్లుతాయని చెప్పేసి సుప్రీంకోర్టు కీలక తీర్పు ఇచ్చింది.